Kadhambari Silks శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
ఇక్కడైతే శ్రీరస్తు శుభమస్తు ఆఫర్ కింద డిసెంబర్ 31 వరకు మంచి రన్నింగ్లో నడుస్తుందండి. చేత్తో తయారు చేసినటువంటి ప్యూర్ కంచిపట్టు సారీస్ మాత్రం మన కదాంబరి స్టోర్లోనే అవైలబుల్గా ఉన్నాయి. హలో, నేనైతే మన కదంబరి స్టోర్కి అయితే వచ్చేసాను. ఇక్కడైతే శ్రీరస్తు శుభమస్తు ఆఫర్ కింద డిసెంబర్ 31 వరకు మంచి రన్నింగ్లో నడుస్తుందండి. అండ్ అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? వీళ్ళు తయారు చేస్తున్నటువంటి ధరలకి మాత్రమే మనకు అందుబాటులో ఇచ్చేస్తున్నారనమాట. అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా 25,000 కనుక పర్చేస్ చేస్తే ఒక గోల్డ్ కాయిన్ కూడా చిన్న చిరుకానుకగా ఇస్తున్నారు. అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా the bridal collection అంటేనే పెళ్లి కూతురికి ప్యూర్గా కంచిపట్టు సారీ కట్టాలి అనేది మన సాంప్రదాయ ప్రకారంగా వస్తున్నటువంటి ఆచారం కదా. సో అలాంటి ప్యూర్ కంచిపట్టు సారీస్, చేనేతతో చేసినటువంటి సారీస్ ఎక్కడ దొరుకుతాయి? అది కూడా మనకి నచ్చిన కలర్ కాంబినేషన్ కావాలి, చిన్న బుట్ట ఉండాలి, అండ్ చాలా గ్రాండ్గా కనిపించాలి, అండ్ యూనిక్ కలర్స్ కావాలి, ఒకటే ప్లెయిన్ కలర్స్ కాదు మల్టీ కలర్స్లో కూడా కావాలి, చిన్న పట్టు అంచు కావాలి, జెరీస్ కావాలి, సిల్వర్ గోల్డ్ బుట్టా అంచులు కూడా కావాలి. ఇలాంటివి మనకి నెంబర్ ఆఫ్ థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా వింటేజ్ కలెక్షన్లో అయితే మాత్రం మన పెళ్లి పీటల మీదకే కాకుండా రకరకాల మన పెళ్లి మ్యారేజ్లో రకరకాల ఈవెంట్స్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క ఈవెంట్కి ఒక్కొక్క యూనిక్గా ప్యూర్ కంచిపట్టులోనే కావాలనుకుంటాం. కంచిపట్టనే కాదు, గద్వాల్ కానీ ఇలాంటి నెంబర్ ఆఫ్ నేమ్స్ అనేవి ప్యూర్ కంచిపట్టు సారీస్లో అయితే మనకి కనబడుతూనే ఉంటాయి, పట్టు సారీస్లో వినబడుతూనే ఉంటాయి. సో అలాగా ఈ రోజైతే మన కదాంబరిలో ప్యూర్ కంచిపట్టుకి కేర్ ఆఫ్ అడ్రస్ అండి. డైరెక్ట్గా చేత్తో తయారు చేసినటువంటి ప్యూర్ కంచిపట్టు సారీస్ మాత్రం మన కదాంబరి స్టోర్లోనే అవైలబుల్గా ఉన్నాయి. సో దేవుడికి పెట్టాలి అన్నా, అమ్మవారికి కట్టాలి అన్నా, పెళ్లి కూతురికి పీటల మీద కూర్చున్నటువంటి పెళ్లి కూతురికి ప్యూర్ కంచిపట్టు కావాలి అన్నా కూడా మన కదాంబరి స్టోర్లోనే ప్యూర్ కంచిపట్టు సారీస్ అనేది అవైలబుల్. అంటే అప్పటి ట్రెండే కాదండి, ఇప్పుడు కూడా ఆనాటి ట్రెండ్ని మళ్ళీ ఇప్పుడు యంగ్స్టర్స్ అందరూ కూడా వింటేజ్ కలెక్షన్ ట్రెండ్ని తీసుకొచ్చారు. ఏ సెలబ్రిటీ చూసినా, ఎక్కడ ఫోటోషూట్స్ చూసినా, ఎలాంటి అకేషన్స్లో అయినా ఈవెంట్స్లో అయినా ఈ వింటేజ్ కలెక్షన్ ట్రెండ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో కనబడుతుంది కదా. అండ్ సారీస్ కాంబినేషన్స్లో కానీ గోల్డ్ కానీ రెడ్ కానీ మెరూన్ కానీ అండ్ గ్రీన్ కానీ పింక్ కానీ లావెండర్ కానీ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో పట్టు సారీస్తో పాటు టిష్యూస్ కూడా చాలా చాలా ఫేమస్. పట్టు టిష్యూస్లో కూడా ఎక్కడ ఎక్కడ దొరుకుతున్నాయి చెప్పండి కదా. మన కదంబరిలో మాత్రం ప్యూర్ కంచిపట్టు సారీస్తో పాటు ప్యూర్ పట్టు టిష్యూస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ రోజైతే నేను కొన్ని బ్రైడల్ కలెక్షన్ అయితే చూపించేస్తాను. సో నాకైతే చాలా చాలా నచ్చిన కలెక్షన్స్లో టాప్ ఒక 5 కలెక్షన్ అయితే నేను తెచ్చుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసేటప్పటికి cream, lavender, maroon, pink, peach కలర్స్లో ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది. మనం చూడగానే చాలా బ్యూటిఫుల్గా ఉంది అనుకుంటున్నాం. ఈ సారీ కనుక మనం పెళ్ళికి పీటల మీద కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా మనం కనిపిస్తాం కదా. సో చూడండి, మనకి కావాల్సినటువంటి అంచు బోర్డర్ కూడా చాలా చిన్నదిగా కావాలంటే చిన్న సైడ్ ఉంది. అండ్ బిగ్గర్ కిందకి టాల్ సైడ్ కావాలి అనుకుంటే అక్కడ పెద్ద అంచు కూడా ఉంది. అండ్ ప్యూర్ పట్టు బ్లౌజ్. సో ఇలా వచ్చింది సారీ అంతా కూడా. సో అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. Pink and cream peach colour మిక్సింగ్లో నాకైతే చాలా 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 నచ్చింది సారీ అంతా కూడా. అండ్ కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్ అనమాట. అసలు లుకింగ్ ఎంత బాగుంది చూసారు కదా. అండ్ సారీ అంతా కూడా మంచిగా బుట్ట వచ్చింది. అండ్ గోల్డ్ కలర్ కనిపిస్తుంది. అండ్ సిల్వర్ కలర్ కూడా మిక్స్ అయింది. సిల్వర్ గోల్డ్ బుటా ఉంది. అండ్ సారీ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. బ్రైడల్ కలెక్షన్ సారీకి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఫొటోస్కి అయితే ఇంకా ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. సో నాకైతే చాలా చాలా నచ్చింది. అండ్ ప్యూర్ కంచిపట్టు సారీ అనమాట. అందరి ఫేవరెట్ అండి. అంటే లైక్ పెళ్లి పీటల మీద కట్టుకోవచ్చు, రిసెప్షన్లో కట్టుకోవచ్చు, ఎలాంటి అకేషన్కైనా కట్టుకోవచ్చు. అసలు ఎంత ఎలిగెంట్గా ఉంటుందంటే సారీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అండ్ మరి ఇది పవిట ఎలా ఇచ్చారో ఫస్ట్ ముందు మన లేడీస్ అందరూ కూడా సారీ అంతా ఇలా ఉంటుంది, పవిట ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ మనం చూస్తూ ఉంటాం కాబట్టి పవిట అంతా కూడా ఇగోండి ఇలా ఉంటుంది అనమాట. చూసారు కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ అంచులు కూడా చాలా బాగున్నాయి. అండ్ సారీ అంతా కూడా టోటల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ నాకైతే కలర్ కాంబినేషన్ చాలా చాలా నచ్చింది. Peach colour, green and yellow, gold అన్నీ మిక్స్ అయిన సారీ. అండ్ సిల్వర్ కూడా ఉంది. నాకైతే చాలా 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 నచ్చింది. చాలామంది ఏంటంటే ఇప్పుడు రిసెప్షన్స్లో ఇలాంటి ఇండో వెస్ట్రన్ స్టైల్ని కూడా చేస్తున్నారనమాట, డిజైనర్ వేర్గా కూడా. అండ్ పట్టు సారీస్ని కూడా మనం రిసెప్షన్కి చాలా బ్యూటిఫుల్గా రెడీ చేయొచ్చు. One more favourite collection. Sari అయితే మాత్రం ఎంత బాగుంది చూడండి.
Baby pink, green colour, maroon colour, yellow colour, silver, gold and cherry red. అసలైన పట్టు, పెళ్లి పట్టు సారీలా అనిపించింది కదా. అమ్మాయిలందరి ఫేవరెట్ కలర్ పింక్. కానీ అసలు కంప్లీట్గా చూసారు, అసలు డబల్ షేడ్ కలర్ వస్తుందన్నమాట. డార్క్ అండ్ లైట్ మనం ఎటు చూసినా కూడా ఫొటోస్కి అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ పవిట అంతా కూడా చెర్రీ రెడ్ వచ్చింది, రెడ్ అండ్ పింక్ మిక్సింగ్లో. అండ్ అంచంతా కూడా బోర్డర్స్ మొత్తం కూడా రెడ్ కలర్ వచ్చింది, maroon, cherry red. And sari మీద చూసారు కదా, bird flowers and silver, gold, cherry red, green అన్నీ మిక్సింగ్లో అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ సారీ కూడా నాకు చాలా వెయిట్ అనిపించట్లేదు, చాలా లైట్ వెయిట్గా, స్కిన్ బ్యూటిఫుల్గా మన బాడీకి అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఎక్సలెంట్గా ఉంది చూడండి. సో బ్రైడల్ కలెక్షన్కి మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది సారీ అంతా కూడా, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ డిసెంబర్ 31 వరకు కాదంబరిలో శ్రీరస్తు శుభమస్తు కింద ఆఫర్ నడుస్తుంది కాబట్టి చాలా చాలా బాగుంది. అండ్ నాకైతే చాలా నచ్చింది సారీ అంతా కూడా ఎంత బాగుంది చూసారు కదా. Maroon and peach colour, green అన్ని కలర్స్ కాంబినేషన్స్లో అండ్ ప్యారెట్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మ్యారేజ్కి అయితే పెళ్లి కూతురికి పర్ఫెక్ట్గా ఉంటుంది సారీ. ఇది ట్రెండీ కలర్ అనాలా, ఎవర్ గ్రీన్ ఫేవరెట్ కలర్ అనాలా, ఇప్పుడు నవ్వే డేస్లో ఫాస్ట్ మూవింగ్లో వెళ్తున్నటువంటి కలర్ అని చెప్పొచ్చు. Gold and royal blue. అసలు ఎలాంటి షేడ్ స్కిన్ టోన్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ కలర్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్గా కనబడుతుంది. కెమెరాస్కి అయితే చాలా బాగుంటుంది, ఫొటోస్కి అయితే మాత్రం మన మెమోరీస్ అన్నిట్లో కూడా ఈ కలర్ సారీతో ఉన్న ఫేవరెట్ ఫొటోస్ అయిపోతాయి అన్నమాట. సో అంత బాగుంటుంది. అండ్ పవిట ఎలా ఉందో చూసేద్దాం. చూడండి, ఇదైతే పవిట ఇచ్చేసారనమాట. సో ఇది రాయల్ బ్లూలోనే గోల్డ్ అండ్ బ్లూ డబల్ షేడ్లో బ్లౌజ్ వస్తుంది. పవిట ఎలా ఉంది, border design and running sari. So sari అంతా కూడా ఇలా వస్తుందన్నమాట, చిన్న చిన్న బుటాస్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది సారీ. అండ్ బోర్డర్ కూడా రాయల్ బ్లూ వచ్చింది, gold and royal blue mixed అనమాట, డబల్ షేడ్. అండ్ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది సారీ. అండ్ మ్యారేజెస్ పెళ్లి కూతురికి అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది సారీ. సో నాకైతే చాలా చాలా నచ్చింది. సో 100% మీకు కూడా నచ్చుతుంది. సో కాదంబరి స్టోర్కి డైరెక్ట్గా మీరు వచ్చి విజిట్ చేస్తే ఇలాంటి కలర్ కాంబినేషన్స్లో అండ్ మోడల్స్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో నా ఫేవరెట్ కలెక్షన్స్లో సీ బ్లూ ఒకటి చాలా చాలా నచ్చింది నాకు. అండ్ ఇదైతే దీని మీద ఫ్లవర్స్ ఉన్నాయండి. ఈ ఫ్లవర్స్ కూడా light orange, sky blue, royal blue, silver and blue ఇలాంటి కాంబినేషన్లో సారీ అంతా కూడా ఉంది. సో నాకైతే చాలా చాలా నచ్చింది. అండ్ పవిట కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా.
అండ్ సారీ అంతా వచ్చేసేటప్పటికి ఇలా వస్తుంది. అసలు ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా! నాకే ఇంత బాగుందంటే మీకైతే ఇంకెంత బాగుంటుంది కదా! సో సారీ అయితే చాలా బాగుంది అండ్ లైట్ వెయిట్ ఉంది అండ్ ప్యూర్ కంచిపట్టు సారీ అనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్ ఉంది సారీ. సో నాకైతే చాలా చాలా నచ్చింది అండ్ 100% మీకు కూడా నచ్చుతుంది. మీరు డైరెక్ట్గా స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, 100% లైక్ చేస్తారు. అండ్ ఈ డిసెంబర్ 31 వరకు శ్రీరస్తు శుభమస్తు ఆఫర్ ఇంకా రన్నింగ్లో నడుస్తుంది. అండ్ 25,000 కనుక పర్చేస్ చేస్తే ఒక గోల్డ్ కాయిన్ కూడా చిన్న చిరుకానుకగా మనందరికీ ఇస్తున్నారు. ప్యూర్ కంచిపట్టు సారీస్ కావాలి అంటే మాత్రం డైరెక్ట్గా తయారు చేస్తున్నటువంటి సారీస్ అన్నీ కూడా డైరెక్ట్ కాదంబరి స్టోర్కే వచ్చేస్తున్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా వీళ్ళు తయారు చేసిన ప్రైస్కే మనకి డైరెక్ట్ ప్రైస్లోనే వీళ్ళు ఇచ్చేస్తున్నారు కాబట్టి ఇంకా మనం అనుకునేటువంటి బడ్జెట్లో చాలా చక్కటి ప్యూర్ కంచిపట్టు సారీస్ అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. So bridal collection, vintage collection, ఎలాంటి కలర్ కాంబినేషన్స్లో కావాలన్నా, మనకి ఎలాంటి మోడల్స్ కావాలి అన్నా ఆర్డర్ ప్రకారంగా కూడా వాళ్ళు రెడీ చేయించిస్తారు. అండ్ ఎవరికైనా గిఫ్టెడ్ ఇవ్వాలి అన్నా కూడా, పెళ్లి కూతురికి ఇలాంటి పెళ్లి పట్టు చీరలు ఇవ్వాలన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ కంచిపట్టు సారీస్లో లైట్ వెయిట్ కానీ and unique colour combination, multi colour కాంబినేషన్స్లో మనకు కావాల్సినటువంటి బార్డర్స్లో, మనకు కావాల్సినటువంటి డిజైన్స్లో ఎక్సలెంట్ కలెక్షన్ అయితే మన కదాంబరిలో ఉంది. సో మీరు కూడా మన కాదంబరి స్టోర్ని విజిట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ శ్రీరస్తు శుభమస్తు ఆఫర్ కింద డిసెంబర్ 31 వరకు ఆఫర్ రన్నింగ్లో ఉంది కాబట్టి 31 లోపు మీరు స్టోర్ని విజిట్ చేయండి. మీకు కావాల్సిన సారీస్ని 25,000 కనుక మీరు చేసినట్టయితే ఒక గోల్డ్ కాయిన్ కూడా చిన్న చిరుకానుకగా ఇస్తున్నారు కాబట్టి ఇలాంటి ఆఫర్స్ అన్నింటిని కూడా మీరు గ్రాప్ చేసుకోండి. సో కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి, డైరెక్ట్గా స్టోర్ని కూడా విజిట్ చేయండి. Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.